హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Bhavya Angel two thousand thirteen. ఈరోజు వచ్చేసరికి మంచి టేస్టీ టేస్టీ పుదీనా పులావ్ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. వీడియోని అయితే స్కిప్ చేయకండి. దీంట్లో ఒక్క ఇంగ్రీడియంట్ అయితే వేస్తే దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా ఏం కూరలు కూడా అవసరం లేదు. ఇలా రైతాతో తీసుకొని మంచిగా వేడి వేడిగా తింటుంటే అసలుకి ఒక్క ముద్ద కాదండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది. పిల్లలకు కూడా బాక్స్లోకి హడావుడి లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీ పుదీనా పులావు కదా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను, నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు ఇదే ప్రాసెస్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. నేను దాంట్లో కూడా నేను చెప్తాను. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని హోల్ గరం మసాలాలు అంటే దినుసులు మొత్తం ఫ్రై చేసుకోండి. ఆకు, చెక్క, మొగ్గ, యాలుకలు, సాజీరా అన్నీ వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, పిల్లల కోసమని వేసాను, అది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ నాలుగు ఐదు పచ్చిమిరపకాయ చీలికల్లా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను కూడా తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రెష్గా ఉన్న ఒక కప్పు వరకు పుదీనా అయితే తీసుకోండి. దీంట్లో కొంచెం వాటర్, సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు కావాలి అంటే ఈ పుదీనా పేస్ట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పేస్ట్ ఉన్నదనేసి నేను అల్లం వెల్లుల్లి వేయలేదు. మీ దగ్గర విడిగా పేస్ట్ లేకపోతే దాంట్లో అల్లం వెల్లుల్లి కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మార్నింగే వేసాను, అందుకనేసి నేను పుదీనాలో వేసుకోలేదు. మీరు లేదు అంటే పుదీనాలోని అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా మొత్తము అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత మీడియం సైజులో ఉన్న ఒక టమోటాను కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ మిక్స్ చేసుకున్న తరువాత దాన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత మనం పుదీనా పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మంచిగా పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పైగా కొంచెం కరివేపాకులు స్మెల్ కోసం వేసుకోవాలి. చాలామంది ఒక పొరపాటు చేస్తారు, ఏమవుతుందంటే కరివేపాకు ముందుగానే వేసేస్తారు, దాని ఫ్లేవర్ అనేది తెలియదు. కొంచెం ఫ్రై అయినాక వేస్తే మంచిగా ఫ్లేవర్ తెలుస్తుందండి కర్రీకి. అలా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ పుదీనా రైతు మొత్తం అయితే మనకి మగ్గిపోయింది కదా! ఇప్పుడు మనము నా నేనైతే నార్మల్ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికైతే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అలాగే బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బియ్యం వాటర్ తీసుకోవాలండి. ఇలాగా ఇంక అంతే కుక్కు తపాల్లో పెట్టుకొని వండుకున్నా కూడా అంతే మెజర్మెంట్స్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి రైస్ అంతా కలుపుకోవాలి మనం. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం నార్మల్ బియ్యమే కాబట్టి నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసాను. వేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి అండి మనము. కలుపుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని మనం సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీరు ఏంటంటే ఇంకొంచెం అంటే కుక్కర్లో కాబట్టి నేను రెండు గ్లాసులు వేసాను. మీరు అదే గిన్నెలో వండుకున్నారంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. నేను కుక్కర్లో చేశాను కాబట్టి ఇంకా ఏం అవసరం లేదు, వాటరు త్వరగానే ఉడికిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కూడా మంచిగా మూత పెట్టుకొని ఒక్క త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. అంతే, ఈజీగా టేస్టీగా పుదీనా పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుండిద్ది. ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చినా నోటికి ఏమి రుచి అనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా ఒక్కసారి టేస్టీగా చేసుకున్నారంటే నాలుగైదు ముద్దలు తిని మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగానే తింటారు. ఎప్పుడు ఈ సమ్మర్లో ఆ కర్రీస్ ఈ కర్రీస్ అస్సలు తినలేము కదా, అలాంటప్పుడు కొంచెం రుచిగా నోటికి కొంచెం కమ్మగా ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే కొంచెం రెండు ముద్దలు తినగలుగుతాము. ఈ ఎండలకి ఎక్కువ క్వాంటిటీలో మనం రైస్ తీసుకోలేము కదా, అందుకనేసి ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం పుదీనాతో ఇలా ట్రై చేశారంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. నేనైతే కొంచెం రైతా చేసుకున్నానండి. రైతాతో నేను తినేస్తాను. మీరు కాంబినేషన్ ఇంకేమన్నా పెట్టుకున్నా అనుకుంటే అవసరం లేదు, నార్మల్గానే తినొచ్చు. వీడియో నచ్చుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ వీడియోస్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి. Thank you for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. బాయ్.